వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్గా చేసుకొని మొదలైనటువంటి మద్యం కేసులు సరే ఎలాంటి ఆధారాలు లేక అవి ఇంకా ఆగిపోబోతూ ఉన్నాయి. సో వాటిని దారి మళ్లించేసి ఎక్కడో దగ్గర ఈ విచారణ సంస్థలు వదిలిపెట్టయిపోతున్నాయి అని చెప్పి కొన్ని స్పష్టమైన సంకేతాలు కనిపించాయి. ముఖ్యమంత్రి గారు కూడా ఆధారాలు లేకపోతే ఏం చేయాలి, చట్ట ప్రకారం ఏమైనా ఆధారాలు దొరకాలి కదా అని చెప్పి ఆయన మంత్రివర్గ సహచరుల దగ్గర తాను వ్యాఖ్యలు చేయడాన్ని కూడా మనం చూసాం. అయితే ఈరోజు ఆశ్చర్యకరంగా తెలుగుదేశం పార్టీ పత్రికలు ఫ్రంట్ పేజీ కథనాలు రాసుకుంటూ వచ్చారు. ఎస్, ఫ్రంట్ పేజీ కథనాలు. ఆ కథనాల ప్రధాన సారాంశం, మరో నాలుగు నుంచి ఐదు రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పెను సంచలనాలు నమోదయ్యే విధంగా కొన్ని అరెస్టులు ఉండబోతున్నాయి. సేమ్ పదం వాడారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరో ఐదు రోజుల్లో పెను సంచలనాల సంచలనాలు నమోదు కాబోతున్నాయి అని వీళ్ళు రాసుకుంటూ వచ్చిన దాని ప్రకారం ఏంటి, ఇప్పటి వరకు జరిగిన అరెస్టు వాంగ్మూలాలలో మద్యంలో అక్రమ లావాదేవీలు జరిగినట్లు గుర్తించారంట. కానీ అంతిమ లబ్ధిదారు ఎవరు అని తెలిసినా ఆ అంతిమ లబ్ధిదారుకు సంబంధించి ఆధారాలు ఇన్ని రోజులు దొరకలేదట. అయితే ఇప్పుడు విచారణ సంస్థ ఆధారాలను దొరికించుకున్నారట. సిఐడి డిఐజీ పక్కీరప్ప గారి నేతృత్వంలో ఒక బృందం ముంబై వెళ్ళిందట. ముంబైలోని ఒక కంపెనీ ద్వారా విదేశాలకు డబ్బెళ్ళిందట. అది కూడా ఎట్లా రాసుకుంటూ వచ్చారు వీళ్ళు చెప్పిన దాని ప్రకారం ఏడు ఏడు లేయర్స్, అంటే ఏ కంపెనీ నుంచి బీకి వెళ్ళిందట, బి నుంచి సి కట, సి నుంచి డి కట, డి నుంచి ఈ కట, ఈ నుంచి ఎఫ్ కట, ఎఫ్ నుంచి జి కట, అలా జి కంపెనీ నుంచి విదేశాలకు పోయిందట. మద్యం అక్రమాల్లో డబ్బులట ఏ నుంచి మొదలై జే వరకు ఏ బి సి డి అని ఈ కంపెనీ, ఇదో కంపెనీ, ఇదో కంపెనీ, ఇదో కంపెనీ, ఇదో కంపెనీ, ఇలా కంపెనీలు మారి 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 ఏడో కంపెనీ నుంచి విదేశాలకు పోయిందని అధికారులు గుర్తించారట. సో సిఐడి డిఐజీ గారు మరో రెండు మూడు రోజుల పాటు ముంబైలోనే ఉంటారట. దీనికి సంబంధించిన పూర్తి ఆధారాలు తీసుకొని నేను వస్తున్నాను అని ఉన్నతాధికారులకు, పోలీసు ఉన్నతాధికారులకు సమాచారం ఇచ్చారట. ఆ ఆధారాలన్నింటినీ బేస్ చేసుకొని రాజకీయ సంచలనాలు జరగబోయే విధంగా కొన్ని అరెస్టులు ఉండబోతున్నాయట. అది కూడా ఐదు రోజుల్లో సిఐడి డిఐజీ ముంబై నుంచి తిరిగి రాగానే ఈ ప్రక్రియకు శ్రీకారం చుట్టబోతున్నారు అని తెలుగుదేశం పార్టీ పత్రికలు ఫ్రంట్ పేజీలో రాసినటువంటి కథనాలు. సో మళ్ళీ ఏం కొడుకుటా నేను, మళ్ళీ ఏం స్క్రిప్ట్లు ఎగ్జిక్యూట్ చేస్తున్నారో తెలియట్లేదు. వాళ్ళ కథనాలు ఇవి.
మరి ఏ నుంచి మొదలెట్టి జీ వరకు అన్ని కంపెనీస్ మారడం ఏంటో, మరి ఈ కంపెనీలందరినీ విచారించారా? ఈ కంపెనీలందరి మీద కేసులు పెట్టారా? ఏంటివో ఇవన్నీ మనకు తెలియదు. వాళ్ళు రాసుకుంటూ వచ్చారు. ఏ మన ఇంట్రెస్టింగ్గా సరే వీళ్ళు కనుక మద్యం కేసులు కనుక వీళ్ళు అనుకుంటున్న అంత్య అంతిమ లబ్ధిదారు, వీళ్ళు పిలుస్తున్న బిగ్ బాస్ అక్కడి వరకు వెళ్ళి ఆపితే అసలు ఏ లైన్లో, ఏ ప్లాట్ఫామ్లో, ఏ కాంటెక్స్ట్లో వీళ్ళ స్క్రిప్ట్ అమలు చేయబోతున్నారు అన్నది నిజంగా ఇంట్రెస్టింగ్ చూడాలి. ఏమో ఐదు రోజుల్లో పెను సంచలనాలు అని రాశారు వీళ్ళు, ఈ పదం కూడా వాడారు, పెను సంచలనాలు అని. మరి ఏం సంచలనం అవుతాయో చూద్దాం మనం కూడా.